హాయ్ అండి అందరికీ. స్టాండ్ లేదు, చేత పట్టుకొని వీడియో తీస్తాను ఈరోజు, కొంచెం అడ్జస్ట్ కాండి. తమ్నేల్ చేసే వచ్చింటారు కదా, నా ఛానల్కి స్ట్రైక్ పడిందని మొత్తుకుంటున్నా నేనైతే. చాలా వరకు మన ఛానల్ ఈ పాటికి మోనిటైజేషన్ అయ్యి అమౌంట్ పడి చాలా మంచిగా రావాల్సింది. ఇప్పుడిప్పుడే స్ట్రైక్ కొంచెం స్ట్రైక్ ఉండేది, నేను కొంచెం చూపించుకొని దాన్ని తీపిచ్చి కొంచెం బాగున్నా. ఏమంటే ఆ స్ట్రైక్ ఉండడం వల్ల నా ఛానల్కి కొంచెం ఇబ్బంది అవుతుంది, మౌంటేషన్ అవ్వదు, డబ్బులు రావు, దండగ కదా. తొమ్మిది నెలలు నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టి ఇప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది ఇప్పుడు సక్సెస్ అవుతానని దండగ కదా. అందుకే అండి, నాలాగా ఎవరు తప్పు చేయకూడదు, నాలాగా ఎవరు సఫర్ అవ్వకూడదని నేను ఈ వీడియో తీస్తున్నాను. చిన్న చిన్న వీడియో పెట్టడం వల్ల మనకి ఏముందిలే, ఈ వీడియో మనల్ని ఏం చేస్తుందిలే అనేది కాదు. యూట్యూబ్ అనేది కొన్ని కొన్ని ఉంటాయి వాళ్ళకి కండిషన్లు, ఇది పెట్టాలి ఇది పెట్టకూడదు అని. అది మనం కనుక్కొని మీరు కూడా యూట్యూబ్ అక్క అక్కలారా అమ్మలారా మీరు పెట్టింటారు కదా, యూట్యూబ్ రన్ చేస్తున్నారు లేడీస్ చాలా మంది. ఇప్పుడు చాలా వరకు ఇంట్లో హౌస్ వైఫ్ యూట్యూబ్ రన్ చేస్తున్నారు. మీకు చిన్న సజె సజెషన్ ఇస్తున్నాను అనుకో, ఏదైనా అనుకోండి అనుకోండి కానీ ఇలాంటి వీడియోస్ పెట్టకండి, మీరు నాలాగా సఫర్ అవ్వకండి. ఈ ఈ పాటికి మన ఛానల్ ఎక్కడో ఎక్కడో కాదులేండి, కొంచెం మానిటైజేషన్కి దగ్గర ఉండేది, మానిటైజేషన్ అయ్యేదేమో ఫస్ట్ నుంచి నేను మంచిగా ఉండింటే. అసలు స్ట్రైక్ ఎలా వచ్చింది, ఏ వీడియో పెట్టినాను అనేది ఇప్పుడు చెప్తాను. ఒక చిన్న జంతువు, చిన్నది కాదు పెద్దదే, అది పెద్దదే అండి, పెద్ద జంతువే. ఆ జంతువు చం చంపేది నేను వీడియో తీసినానబ్బా. వీడియో తీసి నేను దాన్ని ఏం చేసిన, ఎప్పుడో రెండు సంవత్సరాల కింద వీడియో. ఇప్పుడు నేను యూట్యూబ్ పెట్టినా కదా, మనం యూట్యూబ్ పెట్టినా మన వీడియో ఎవరు ఆపుతారులే అనుకుని నేను యూట్యూబ్లో పెట్టేసిన. యూట్యూబ్ వాడు ఊకుంటాడా, అక్క ఇలాంటి వీడియోలు పెట్టకూడదు, నీ ఛానల్ డిలీట్ చేస్తాం అన్నట్టుగా ఒక స్ట్రైక్ వేసినాడు. నేను ఏమైతుందిలే స్ట్రైక్ అనుకున్నాను, కానీ స్ట్రైకులు ఉండకూడదు, కోఆపరేటింగ్లు ఉండకూడదు, ఒక జీవిని చంపే వీడియో పెట్టకూడదు. ఆ జీవి పేరు ఎందుకులేండి, కొంచెం అది పెద్ద జీవే. జీవిని చంపేది వీడియో, ఇంకొకటి పిల్లల్ని కొట్టడం కానీ చిన్న చిన్న మిస్టేక్స్ అలాంటివి చేయకూడదు. ఇలాంటి వీడియోస్ నేను పెట్టడం వల్ల నా ఛానల్కి ఈరోజు కోఆపరేటింగ్ వచ్చినాయి. ఆ వీడియోలు డిలీట్ అయినాయి, యూట్యూబ్ కూడా డిలీట్ చేసినాడు. అదే అండి, చంపే జీవులు మనం పెట్టకూడదు. పెట్టినచో మన ఛానల్కి కాపరేటింగ్ వస్తాయి, మన ఛానల్ తీసేస్తారు, అత్తపత్త లేకుండా పోతుంది ఆఖరికి.
లేడీస్ ముఖ్యంగా మీరు మంచిగా సక్సెస్ అవ్వాలని యూట్యూబ్లోకి వచ్చింటారు నాలాగా. నేను ఈ పాటికి మంచిగా ఉండేదాన్ని అనుకుంటా మంచిగా వీడియోస్ తీసింటే. ఒక చిన్న షార్ట్ వీడియో, ఫుల్ వీడియో కూడా కాదు అది, షార్ట్ వీడియో పెట్టడం వల్ల నేను ఈరోజు స్ట్రైక్ అనేది వచ్చింది. ఒక అన్న దగ్గర అన్న దగ్గరికి వెళ్ళి నేను తీ తీపించుకున్నాను. ఆ అన్న పేరు ఎందుకులేండి, అన్నకు యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ అన్న యూట్యూబ్ గురించి చెప్తుంటాడు. యూట్యూబ్ గురించి ఏ వీడియో అయినా సరే ఇలా అదే ఛానల్స్ గురించి, అల్గారిథం, యూట్యూబ్ అల్గారిథం ఉంటాయి కదా, వాటి గురించి చెప్తూ ఉంటాడు. ఛానల్ నేమ్ వచ్చి క్రియేట్ నేస్తం, క్రియేటర్ నేస్తం. అన్న మంచిగా చెప్తాడు. ఎక్కువ లొల్లి ఎక్కువ సోది చెప్పకుండా అర్థమయ్యేలాగా నీట్గా చిన్న ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఆలోపు మనం అర్థమయ్యేలా చెప్తాడు. అన్నడం కలవడం జరిగింది. అన్నతో ఛానల్ చూపించడం జరిగింది. నా ఛానల్ని లాగిన్ అయ్యి ఆ స్ట్రైక్ని తీసేసినారు. మామూలుగా అయితే వేరే క్రియేటర్స్ ఏం చెప్పినారు, తొంభై రోజుల్లో మీ స్ట్రైక్ అనేది వెళ్ళిపోతుంది మేడం అన్నట్టు చెప్పినారు కదా. కానీ ఇప్పుడున్న ఇప్పుడున్న ఈ ఈ సంవత్సరం నుంచి తొంభై రోజులకు కాదంట. ఆ స్ట్రైక్ అనేది ఒక ఎగ్జామ్ లాగా, ఒక పరీక్షలాగా కొన్ని క్వశ్చన్లు అడుగుతారు. ఇది ఎందుకు పెట్టినారు, ఏవేవో క్వశ్చన్లు ఉంటాయి. నేనైతే దాని గురించి నేను రాయలేదు, అన్ననే రాసి ఆ వీడియోకి ఎగ్జామ్ రాసేసి చేసినాడు అనమాట. కొన్ని క్వశ్చన్లు ఉంటాయి, ఇది రాయ ఇది అవి రాసి పెట్టాలంట. నేను పెట్టలేదు, కొంచెం అన్న మీరే చూడండి అంటే ఎగ్జామ్ రాసి ఆ స్ట్రైక్ పోయేలాగా చూసుకున్నాడండి. అదే అండి మీకు చెప్పేది ఏంటంటే, చిన్న షార్ట్ వీడియోలైనా ఫుల్ వీడియోలైనా కాస్త చూసుకొని పెట్టండి. యూట్యూబ్లో మంచి మంచిగా వీడియోస్ పెడితే సక్సెస్ అవుతారు. నేను కూడా అలాగే వచ్చిన, ఏదంటే చిన్న చిన్న తప్పులు చేసి వెనకబడినాను. మీరు అలా చేయకూడదని చెప్తున్నాను. మంచిగా ఉండండి, మంచిగా వీడియోలో జెన్యున్గా ఓన్ వాయిస్తో జెన్యున్గా వీడియోస్ చేయండి, మంచిగా సక్సెస్ అవుతారు అందరూ. నేను సక్సెస్లో దగ్గరలో ఉన్నా. ఇప్పుడిప్పుడే మన ఛానల్కి అన్న చెప్పినట్టు కొన్ని పార్టీస్ అంటే లాంగ్ వీడియోలకి నాకు మంచిగా వ్యూస్ వస్తున్నాయి మెయిన్గా. అందుకే కొందరు చెప్పినట్టు వినండి. మనం మన కొద్ది మనం వెళ్తే ఉంటాయి, ఓన్గా మనం కూడా చేసుకోవాలా. కానీ కొన్ని కొన్ని మనం తెలియవు తెలియనివి తెలుసుకొని చేసుకుంటే మంచిగా ఉంటామన్నమాట. ఓకే అండి, ఇదే ఆ వీడియో పెట్టడం వల్ల నాకు ఆ స్ట్రైక్ పడి ఇప్పటిదాకా నా ఛానల్ రన్ అయింది. డబ్బుల వల్ల ఏం వల్ల బొక్క తొమ్మిది నెలల నుంచి చేస్తూనే ఉన్నా. ఇదే అండి, చేయకండి మీరు అలాంటి తప్పులు, ఓకేనా.
ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి. ఈ లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకా ఎవరికన్నా తెలియకుంటే, ఇంకా ఎవరన్నా వీడియో అదే ఎలాంటి తప్పులు చేస్తే యూట్యూబ్లో తొక్కేస్తారు, వీడియో పంపరో అలాంటి వాళ్ళకి ఈ వీడియో పంపిస్తుందండి. కొంచెం హెల్ప్ చేసి లైక్ చేయండి, ఓకేనా? బాయ్ అందరికీ.